Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు నాలుగు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్ చూపిస్తున్నానండి. ఆల్రెడీ దీని ముందు కాంపౌండ్ వాళ్ళు ఇవ్వటం జరిగిందండి. ప్రతి రోడ్డుకి వీళ్ళు గేటు పెట్టడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళు కట్టారు. ఈ వెంచర్ ముందు రోడ్డు వచ్చేసి ఎయిటీ ఫీట్ రోడ్డు అండి. దీనిలో మనకి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట ముప్పై ఐదు గజాలు, నూట యాభై గజాల వరకు కూడా దీంట్లో మనకి అందుబాటులో ఉన్నాయండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు ఆరు వేల రూపాయలు చెప్పడం జరుగుతుందండి. వంద గజాలు వచ్చేసి ఆరు లక్షలు పడుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు పెద్దమద్దాలి విలేజ్కి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే మనం ఇప్పుడు బందర్ రోడ్లో నుండి పెద్దమద్దాలి ఊరిలో నుండి రావచ్చు. లేకపోతే మనకి పామర్రు నుండి గుడివాడకి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా ఈ ప్లా ఈ ప్లాట్స్ దగ్గర నుండి టూ కిలోమీటర్స్ దూరంలో పామర్రు గుడివాడ రోడ్డు కూడా అటాచ్డ్ రోడ్డు అండి. ఇది వచ్చేసి ఎయిటీ ఫీట్ రోడ్ అండి. మీకు ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే ప్లాట్స్, రేట్స్ కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. రేపు పొద్దున ఫ్యూచర్లో బందర్ పోర్టు ఏదైతే కంప్లీట్ అయిద్దో ఇటు సైడ్ రేట్లు బాగా ఇంక్రీజ్ అవుతాయండి. దీని ముందే వెంచర్ ముందే కరెంటు కూడా మనకుందండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you thank you very much.